నమస్తే, welcome to Volga News. నేను అనుష. వైసీపీ అధినేత జగన్ కేంద్రంలో బీజేపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో అనేక రకాల చర్చలు జరుగుతున్నాయి. సో అంటే జగన్ కేసులకు భయపడి బీజేపీకి మద్దతు ఇచ్చారని అనడం జరుగుతోంది. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ టీడీపీ అండ్ జనసేనతో కూటమిలో భాగంగా ఉంది కాబట్టి ఇక్కడ అది జగన్ వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు సెంట్రల్లో వచ్చి బీజేపీకి జగన్ ఎందుకు మద్దతు ఇచ్చారు అని చెప్పి కేసులకు భయపడ్డారా అన్న ధోరణిలో చాలా మంది మాట్లాడుతున్నారు. అలా చూసుకుంటే చంద్రబాబు నాయుడు కూడా జైలు నుంచి బయటకు రాగానే బీజేపీతో పొత్తు కోసం ఏ విధంగా పాకులాడారో మనం చూసాం. మొత్తానికి బీజేపీతో పొత్తు కుదుర్చుకోవడానికి ఎన్ని విధాలుగా కష్టపడి పొత్తు కుదుర్చుకున్నారో మనం చూసాం. ఒకవేళ చంద్రబాబు నాయుడు కూడా కేసులకు భయపడే ఒకవేళ బీజేపీతో కూటమి కట్టారు, పొత్తు కుదుర్చుకున్నారు అని మనం అనుకుంటే జగన్ కూడా మరి కేసులకు భయపడినట్టే. ఒకవేళ చంద్రబాబు అలా కాదు అనుకుంటే జగన్ కూడా కాదు అన్నట్టే. ఎందుకంటే జగన్ ఇప్పుడు సెంట్రల్లో ఎప్పుడైనా సెంట్రల్ సహకారం అనేది ఖచ్చితంగా ఉండాలి. బీజేపీ ఎక్కడా ప్రతి విషయంలో పారదర్శకంగానే ఉంది. మనం చూసుకోవచ్చు, 2014లో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాల్లో టీడీపీకి సపోర్టివ్గా ఉంది, కొన్ని విషయాల్లో వ్యతిరేకంగా ఉంది. అలాగే 2019లో జగన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా కొన్ని విషయాల్లో జగన్కి ఫర్గా ఉంది, కొన్ని విషయాల్లో జగన్కి ఆపోజిట్గా ఉంది. అంటే తనకు కావాల్సిన డెసిషన్ తను తీసుకుంది, కానీ ఎవరి విషయంలోని తను అంటే ఒక వాళ్ళ వైపుగా ఉన్నట్టు ఎక్కడా కనిపించలేదు. అయితే జగన్ బీజేపీకి ఎందుకు మద్దతు ఇచ్చారు అంటే అక్కడ ఆపోజిట్ గా ఉన్న పార్టీ కాంగ్రెస్. ఒకవేళ జగన్ కాంగ్రెస్ కి మద్దతు ఇచ్చినా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసే సిచ్యువేషన్ లో లేదు, స్ట్రాంగ్ ప్రతిపక్షంగా ఉంది. కానీ జగన్ మద్దతు కాంగ్రెస్ కి ఇప్పుడు అవసరం కాదు. సో జగన్ మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా బీజేపీయే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉంటుంది కాబట్టి బీజేపీకి మద్దతు ఇస్తే ఎంతో కొంత యూజ్ ఉంటుంది అని ఒకటి. ఇంకొకటి ఏంటంటే మనకు తెలుసు, జగన్ కాంగ్రెస్ లో నాయకుడిగా అదే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ లో ఉన్నదే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ ఫామ్ చేయడం జరిగింది. దీని వెనుక అనేక కారణాలు మనకు తెలుసు. దీని గురించి కాంగ్రెస్ తో ఏ విధంగా కొట్లాడారో తెలుసు. కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఎంత బద్ద శత్రువులో తెలుసు. సో అది కాకుండా ఏపీలో జగన్ తన సొంత చెల్లి కాంగ్రెస్ లోకి వెళ్ళింది. కాంగ్రెస్ ఆ విధంగా వ్యూహరచన చేసి షర్మిలను తన పార్టీలోకి తీసుకొని జగన్ ఓడించే దిశగా ఎన్ని రకాలుగా ప్రయత్నించిందో మనకు తెలుసు. మరి అలాంటి కాంగ్రెస్ కి తీసుకెళ్లి సెంట్రల్లో మద్దతు ఇవ్వడం వల్ల జగన్ కి ఒరిగేదేం లేదు. ఒకవేళ కనీసం బీజేపీకి ఇస్తే చాలా మంది అనుకుంటున్నట్టు ఏమో కేసు నుంచి బయటపడచ్చు, లేదంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి తను ఒక ప్రతిపక్షంగా ఒకవేళ ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ తన గొంతు వినిపించడానికి ఎంతో కొంత బీజేపీ సహకరించవచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ నేతలు కూడా కొంచెం జగన్ మీద కనికరం చూపించే అవకాశం ఉంటుంది, ఎందుకంటే సెంట్రల్లో మద్దతు ఇచ్చారు కాబట్టి. అలా చాలా రకాల వ్యూహాలను, చాలా రకాల ఆలోచనలు బేరీజు వేసుకొని జగన్ ఈ మద్దతు ఇవ్వడం అయితే జరిగింది. అంతేగాని కేసులకు మాత్రమే భయపడి మద్దతు ఇచ్చారు అంటే కాదు అనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఇంకొక ఆల్టర్నేట్, స్ట్రాంగ్ ఆల్టర్నేట్ లేదు కాబట్టి, ఒకవేళ జగన్ మద్దతు ఇచ్చినా ఇంకొక పార్టీకి అవకాశం లేదు కాబట్టి జగన్ బీజేపీకి ఇవ్వడం జరిగింది. అది కాకుండా గతంలో మనం చూసుకుంటే 2019లో బీజేపీ నుంచి జగన్కి పెద్దగా ప్రాబ్లం ఏం రాలేదు. అన్ని విషయాల్లో జగన్ని సపోర్ట్ చేస్తూనే వచ్చింది మనం చూసుకుంటే. సో ఆ విధంగా జగన్ బీజేపీకి అయితే మద్దతు ఇవ్వడం జరిగిందని అయితే మనకి తెలిసిన విశ్లేషణ ప్రకారం అయితే అది matter. Keep watching Volga news.